Welcome to Agmarks. telangana లోని వివిధ పంటల మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ పంటల మార్కెట్ ధరలు పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో ఈ విధంగా ఉంది. వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందల రూపాయలు, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ సూర్యాపేటలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, వరి బీపీటీ వరంగల్లో రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందలు, ఇక వరి ఎంటీయు వెయ్యి పది మల్లేపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక వరి బీపీటీ హుజూర్ నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి ఒక రకం హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల రూపాయలు. ఇక అలాగే వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది, వరి జగిత్యాలలో రెండు వేల ఎనభై, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ తిరుమలగిరిలో రెండు వేల మూడు వందలు, వరి సాంబా మసూరి భద్రాచలంలో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాల్ ధర, వరి సాంబా మసూరి తిరుమలగిరిలో పదహారు వందల ఇరవై తొమ్మిది, వరి కల్లూరులో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి ఒక రకం దమ్మపేటలో రెండు వేల నాలుగు వందలు, వరి ఎంటీయు వెయ్యి పది చెర్లలో రెండు వేల రెండు వందలు, ఇక వరి ఎంటీయు వెయ్యి ఒక రకం ధర్మారంలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి ఒక రకం భువనగిరిలో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, మొక్కజొన్న వరంగల్లో రెండు వేల అరవై రూపాయలు, అదే మొక్కజొన్న హైదరాబాద్లో చూస్తే రెండు వేల యాభై ఐదు, జనగామలో రెండు వేల ముప్పై రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక అదే మొక్కజొన్న మహబూబ్ నగర్లో రెండు వేల తొంభై రూపాయలు, నిజామాబాద్లో రెండు వేల డెబ్బై, ఆదిలాబాద్లో రెండు వేల యాభై తొమ్మిది, సిద్దిపేటలో రెండు వేల నూట అరవై ఏడు, ఖమ్మంకి వచ్చేసరికి రెండు వేల డెబ్బై మూడు రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల రెండు వందల అరవై ఐదు, మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల రెండు వందల అరవై ఐదు, మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల నూట అరవై ఏడు, ఇక దేశీ మొక్కజొన్న గజ్వేల్లో రెండు వేల రెండు వందలు, ఇక దేశీ మొక్కజొన్న బడేపల్లిలో చూస్తే రెండు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు క్వింటాలు ధర. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న భైంసాలో రెండు వేల నూట యాభై రూపాయలు, దేశీ మొక్కజొన్న జగిత్యాల్లో రెండు వేల నూట పద్దెనిమిది, మొక్కజొన్న తాండూరులో పద్దెనిమిది వందల పద్దెనిమిది రూపాయలు, మొదే మొక్కజొన్న కరీంనగర్లో పద్దెనిమిది వందల అరవై రూపాయలు క్వింటాల్ ధర. ఇక పత్తి హుస్నాబాద్లో ఆరు వేల నాలుగు వందల యాభై రెండు, ఆదిలాబాద్లో ఆరు వేల నాలుగు వందల ఎనభై, కరీంనగర్లో ఆరు వేల రెండు వందల నలభై, ఖమ్మంలో ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒకటి, హుజూరాబాద్లో ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి జమ్మికుంటలో ఆరు వేల నాలుగు వందల డెబ్బై రెండు, ములుగులో ఆరు వేల నాలుగు వందల పదమూడు, కొడకండ్లలో ఆరు వేల రెండు వందల డెబ్బై, గన్పూర్లో ఆరు వేల ఎనిమిది వందల అరవై, చెరియల్లో ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర.
ఇక అదే పత్తి వర్ధన్నపేటలో ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు, ఇంద్రవెల్లిలో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు, కాన్పూర్లో ఆరు వేల మూడు వందల యాభై, మంచిర్యాలలో ఆరు వేల మూడు వందల యాభై, చొప్పదండిలో ఆరు వేల మూడు వందలు క్వింటాలు ధరుంది. ఇక అదే పత్తి ధర్మారంలో ఆరు వేల ఐదు వందల యాభై, నిర్మల్లో ఆరు వేల ఆరు వందల ఇరవై, ఇబ్రహీంపట్నంలో ఆరు వేల నాలుగు వందల అరవై మూడు, కాటారంలో ఆరు వేల ఏడు వందలు, పెద్దపల్లిలో ఆరు వేల రెండు వందల పదమూడు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వేములవాడలో ఆరు వేల తొమ్మిది వందల నలభై, భద్రాచలంలో ఆరు వేల ఎనిమిది వందలు, దమ్మపేటలో ఆరు వేల ఐదు వందల యాభై, కల్లూరులో ఏడు వేల నూట యాభై, ఇల్లెందులో ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి భువనగిరిలో ఆరు వేల రెండు వందల ఎనభై, నకిరేకల్లో ఆరు వేల రెండు వందల ఎనభై, జనగామలో ఆరు వేల ఎనిమిది వందలు, కోరట్లలో ఆరు వేల ఆరు వందల ఎనభై, మధిరలో ఆరు వేల రెండు వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వైరాలో చూస్తే ఆరు వేల రెండు వందల డెబ్బై, చిట్యాలలో ఆరు వేల రెండు వందల అరవై, భైంసాలో ఆరు వేల నాలుగు వందల ఇరవై, జగిత్యాలలో ఆరు వేల ఆరు వందల నలభై, మెట్పల్లిలో ఆరు వేల ఏడు వందల నలభై రూపాయల క్వింటాలు ధర. ఇక సోయాబీన్ నిజామాబాద్లో మూడు వేల నాలుగు వందలు, భైంసాలో నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది, ఇక జహీరాబాద్లో నాలుగు వేల మూడు వందల ఎనభై ఒకటి. ఇక వేరుశనగ విషయానికి వస్తే ములుగులో రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, అదే వరంగల్లో అయితే ఐదు వేల తొమ్మిది వందలు క్వింటాలు ధర ఉంది. ఇక అదే వేరుశనగ గద్వాల్లో ఐదు వేల రెండు వందల తొంభై, మహబూబ్ నగర్లో ఆరు వేల వంద, నాగకర్నూల్లో ఐదు వేల ఆరు వందల యాభై, సూర్యాపేటలో ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది, అచ్చంపేటలో ఆరు వేల అరవై తొమ్మిది క్వింటాలు ధర ఉంది. అదే వేరుశనగ బాదేపల్లిలో మూడు వేల ఐదు వందల అరవై ఆరు, వనపర్తి టౌన్లో ఆరు వేల తొమ్మిది రూపాయలుంది. ఇక కందుల విషయానికి వస్తే జహీరాబాద్లో ఆరు వేల ఆరు వందలు, నారాయణపేటలో ఆరు వేల రెండు వందల పన్నెండు, ఆలేరులో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాలు ధరుంది. ఇక అవే కందులు తాండూరులో ఆరు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది, తిరుమలగిరిలో ఐదు వేల ఐదు వందల నలభై రెండు, గద్వాల్లో ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు, చొప్పదండిలో ఆరు వేల తొంభై రెండు, సూర్యాపేటలో ఐదు వేల తొమ్మిది వందల అరవై మూడు రూపాయలు క్వింటాలు ధరుంది. ఇక కందులు జోగిపేటలో ఆరు వేల ఎనిమిది వందలుంటే శనగలు హైదరాబాద్లో ఐదు వేలు ఉంది. ఇక పెసల దగ్గరకు వచ్చేసరికి సూర్యాపేటలో ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది, నాగకర్నూల్లో ఆరు వేల ఆరు వందల నలభై, ఖమ్మంలో ఆరు వేల మూడు వందలు క్వింటాలు ధరుంది. ఇక పెసలు నారాయణపేటలో ఆరు వేల ఎనిమిది వందల అరవై, మినుములు తాండూరులో ఆరు వేల నాలుగు వందల ఇరవై, అవే మినుములు జహీరాబాద్లో ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు, ఇక అలసందలు సూర్యాపేటలో ఐదు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు, ఇక ఎండుమిర్చి ఇందం ఫైవ్ వరంగల్లో పదకొండు వేల నాలుగు వందల రూపాయలు క్వింటాలు ధరుంది.
ఇక ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు వరంగల్లో పదకొండు వేలుంటే ఎండుమిర్చి సాధారణం వరంగల్లో పదకొండు వేల ఆరు వందలు, ఖమ్మంలో పదివేల తొమ్మిది వందలు ఉంది. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ రకం మహబూబ్ నగర్ రిపీట్ మహబూబ్ మ్యాన్షన్లో పదివేలు ఉంటే ఎండుమిర్చి తేజ మిడిల్ మహబూబ్ మ్యాన్షన్లో ఐదు వేల రూపాయలు క్వింటాల్ ధర ఉంది. పసుపు వరంగల్లో ఎనిమిది వేల ఆరు వందలుంటే పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల వంద రూపాయలుంది. ఇక పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఆరు వందలుంటే పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల ఐదు వందలు. ఇక పసుపు కే సముద్రంలో పదివేల నాలుగు వందల రూపాయలు క్వింటాలు ధరుంది. ఇవి తెలంగాణలో పంటల మార్కెట్ ధరలు ఈ రకంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.